పెళ్లి వేడుకల్లో శుభలేఖకు ఉన్న ప్రాముఖ్యం ఏంటో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వివిధ రూపాల్లో అందంగా అచ్చు వేయించి మరీ వెడ్డింగ్ కార్డులను పంచుతుంటారు. అయితే ప్రస్తుత రోజుల్లో చాలామంది పెళ్లి కార్డుల విషయంలో కాస్త వెరైటీగా ఆలోచిస్తున్నారు. ఏదైనా కొత్తగా చేయాలని తహతహలాడుతున్నారు. అలా వినూత్న రీతిలో పెళ్లి కార్డును రూపొందించాడు ఓ యువకుడు. తనకు ఉపాధినిస్తున్న ఫోన్ల రూపంలోనే పెళ్లి కార్డులను రూపొందించి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. ఈ చిత్రాలను గమనిస్తే అచ్చం సెల్ ఫోన్లానే ఉన్నాయి కదూ. అలా అనుకుంటే మీరు తప్పులో కాలేసినట్లే. మరింకేంటి అనుకుంటున్నారా? అది స్మార్ట్ ఫోన్ లాంటి పెళ్లి కార్డండి. ప్రస్తుత కాలానికి తగినట్లుగా తమ వెడ్డింగ్ కార్డును రూపొందించి తమ స్పెషాలిటీని చాటుకోవాలని చాలామంది భావిస్తున్నారు. అందులో ఇలాంటి పెళ్లి ఆహ్వాన పత్రిక కూడా ఒకటి. జీవనోపాధి పొందుతున్న బిజినెస్పై ఉన్న మక్కువతో జీవితాంతం గుర్తుండిపోయేలా తన పెండ్లి పత్రికను తయారు చేయించాడు రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం వేముల నర్వ గ్రామానికి చెందిన మనోహర్ గౌడ్. తాను ఉపాధి కోసం తన ఊరిలోనే మొబైల్ షాప్ నిర్వహిస్తూ జీవనోపాధి పొందుతున్నాడు. కాగా ఇటీవలి తనకు వివాహం నిశ్చయం కావడంతో పెండ్లి పత్రికను వెరైటీగా తయారు చేయాలని భావించాడు. తాను ఉపాధి పొందుతున్న రంగం అందరికీ అర్థమయ్యేలా మొబైల్ ఫోన్ల పెండ్లి కార్డుని తయారు చేయించాడు. చూడడానికి మొబైల్ ఫోన్లా కనిపించే కార్డుపై వివాహ వేదిక అడ్రస్ తెలిసేలా క్యూఆర్ కోడ్తో ముద్రించాడు. తన పెళ్లి కార్డులను బంధుమిత్రులకు పంచుతుండగా ఆ కార్డులను వారంతా ఆసక్తిగా గమనిస్తున్నారు. సోషల్ మీడియాలో చూసి తన టేస్ట్కి తగ్గట్టుగా ఉండటంతో తన పెళ్లి కోసం ఈ కార్డును సెలెక్ట్ చేసుకున్నానని వరుడు మనోహర్ గౌడ్ చెప్పుకొచ్చాడు. ఇలాంటి కార్డు ఇవ్వాలంటే మొదట్లో భయమేసిందని, కానీ ఇప్పుడు తన పెళ్లి కార్డును చూసి అందరూ బావుందని చెప్పడంతో సంతోషంగా ఉందని మనోహర్ అంటున్నాడు.
నా పేరు మనోహర్ కుమార్ అండి. మాది వేమునర గ్రామం. నాకు మొబైల్ షాప్ ఉంది. టెన్ ఇయర్స్ నుంచి మొబైల్ షాప్ రన్ చేస్తున్నాను. ఇరవై మూడవ తేదీ నాడు నా పెళ్ళి ఉంది. ఆ పెళ్లి గురించి కార్డు కూడా ఇద్దామని చెప్పి ఆలోచనలో చూస్తుంటే వినూత్నంగా అనిపించింది. ఇది ఇన్స్టాగ్రామ్లో చూసి నేను ఈ పెళ్లి కార్డును సెలెక్షన్ చేశాను. ఈ కార్డు కుట్టించే టైంలో అనిపించింది ఎవరైనా నవ్వుకుంటారేమో అని, కానీ తర్వాత అనిపించింది వినూత్నంగా ఉన్నందుకు ప్రతి ఒక్కరు కార్డును చూసి అందరూ పక్కన పెట్టుకుంటున్నారు. నార్మల్ కార్డు కాకుండా వినూత్న వెరైటీగా ఉందని చెప్పి పక్కన పెట్టుకొని చూస్తున్నారు. ఈ ఆలోచన ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చిందండి.